10 ఏళ్లలో నరేంద్ర మోడీ గారు మచ్చలేని నాయకుడు ఉంది కాబట్టి, దేశానికి అవసరం కాబట్టి ఈ రోజు కార్పొరేటర్ రావడం సంతోషకర విషయం. అదేవిధంగా ఈ రోజు ఆ ప్రాంతాన్ని, మహేశ్వరం ప్రాంతాన్ని, బడంగ్పేట్ మీర్పేట్ ప్రాంతంలో ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సీఎం గారు వస్తారు. రేవంత్ రెడ్డి గారు మేము అడుగుతున్నాం, గతంలో జైపాల్ రెడ్డి మీ మామగారు, అదేవిధంగా గతంలో సబితా ఇంద్రాణి ఇద్దరు మినిస్టర్లు ఉన్నప్పుడు ఆ రోడ్ నెంబర్ 26 అది 150 ఫీట్లు అని చెప్పి ఇప్పటి వరకు దాన్ని పట్టించుకున్న పాపాన లేదు. గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, మొన్న పోయిన బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ రెండింటి పట్టించుకోలేదు. మీరు అక్కడ వస్తారు కాబట్టి దాని మీద ఏమైనా హామీ ఇవ్వగలుగుతారా అని అడుగుతున్నాం. ఎందుకంటే మీ మీద నమ్మకం లేకనే ఇలా కార్పొరేటర్ అంతా వచ్చి భారతీయ జనతా పార్టీ మీద చేరుతున్నారు. మీరు ఇంకో విధంగా మొన్న సీఎం అయినాక కూడా ఫార్మాసిటీ మీద ఒకరోజు ఫార్మాసిటీ ఉందంటారు, ఒకరోజు ఫార్మాసిటీ లేదంటారు. అసలు ఫార్మాసిటీ ఉందా లేదా? ఈ మహేశ్వరం ప్రజలతోటి చెలగాట మంచి పద్ధతి కాదు. అదేవిధంగా మీరు మెట్రో తీసుకొస్తామంటారు కందుకూరు వరకు, అది ఎప్పటి వరకు చేస్తారు? తెచ్చేది ఉందా లేదా? రైతులను మోసం చేసిరు, మహిళలను మోసం చేసిరు. నిజంగా కూడా అవ్వల తాతలకు పింఛన్ ఇస్తా అని చెప్పి ఇప్పటివరకు పింఛన్ లేరు. మిమ్మల్ని ప్రజలు నమ్ముతలేరు కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఇవాళ కార్పొరేటర్ రావడం సంతోషకర విషయం. మీరందరూ రావడం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అందరూ కష్టపడి పనిచేసుకున్నాం. మీ అందరికి వెళ్ళ వెళ్ళ భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. మీ అందరు వచ్చినందుకు అందరికి పేరు నమస్కరిస్తున్నాం.
రంగారెడ్డి జిల్లా
10 ఏళ్లలో నరేంద్ర మోడీ గారు మచ్చలేని నాయకుడు ఉంది కాబట్టి, దేశానికి అవసరం కాబట్టి ఈ రోజు కార్పొరేటర్ రావడం సంతోషకర విషయం. అదేవిధంగా ఈ రోజు ఆ ప్రాంతాన్ని, మహేశ్వరం ప్రాంతాన్ని, బడంగ్పేట్ మీర్పేట్ ప్రాంతంలో ఈ రోజు రేవంత్ రెడ్డి గారు సీఎం గారు వస్తారు. రేవంత్ రెడ్డి గారు మేము అడుగుతున్నాం, గతంలో జైపాల్ రెడ్డి మీ మామగారు, అదేవిధంగా గతంలో సబితా ఇంద్రాణి ఇద్దరు మినిస్టర్లు ఉన్నప్పుడు ఆ రోడ్ నెంబర్ 26 అది 150 ఫీట్లు అని చెప్పి ఇప్పటి వరకు దాన్ని పట్టి.